ఆగస్టు 14న war 2 movie and Coolie మూవీలు రిలీజ్ అవుతున్నాయి. ఏ మూవీకి వెళ్తున్నారు?
నేను వార్ మూవీ చూద్దాం అనుకుంటున్నాను. ఒక తెలుగువాడు మన తెలుగులో, మన తెలుగు రాష్ట్రాలకి నెంబర్ 1 హీరో పొజిషను, తన నటనతో తన తాతని, బాబాయిని అందరినీ మైమరిపించి తన ఫ్యాన్స్ని ఎక్కడా కూడా డిసప్పాయింట్ చేయకుండా ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క వేరియేషన్ ఇస్తా, ఒక్కొక్క లాంగ్వేజ్. నేను ఎక్కడికి పోయినా, మన జపాన్కి పోయినా, చైనా పోయినా, మనకి తెలుగు వాళ్ళు, జపాన్ వాళ్ళు కూడా భాష తెలుగు నేర్చుకొని ఎన్టీఆర్ గారి గురించి ఆయన ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే ఈరోజు హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయిపోయారు. ఆయన నటన ఎక్కడో ఉంటుంది, ఎక్కడో పోది. ఒకప్పుడు మనం పెద్ద ఎన్టీఆర్ గారి పాటలు వింటే మైమరిచిపోతాం, ఆయన యాక్టింగ్ కానీ. మన ఇప్పుడు ఘంటసాల గారు ఉన్నారు, ఘంటసాల గారి పాటలు వరల్డ్ వైడ్, ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్లో ఆయన పాటలు వినేవాళ్ళు. ఘంటసాల గారి పాట, ఘంటసాల గారి పాట అంటే ఎన్టీఆర్కి పెట్టింది పేరు. ఎన్టీఆర్ గారికి, పెద్ద ఎన్టీఆర్ గారికి, ఎన్టీఆర్ అంటే తప్పు అనుకోమాకండి, పెద్ద ఎన్టీఆర్ గారికి ఘంటసాల గారు పాడారంటే ఆయన చేసిన వైరుధ్యం పాత్రలకి, ఆయన ఇచ్చిన గళానికి, మనకి మన తెలుగుని ఎక్కడి వరకు ఉందో, తెలుగు వాళ్ళు ఎక్కడి వరకు ఉన్నారో అక్కడ వరకు తీసుకెళ్ళగలిగింది. అలా మన యాక్టింగ్తో, ఆయన యాక్టింగ్తో ఒక చూడాలని కానీ, ఒక స్టూడెంట్ నెంబర్ 1 కానీ, మీరు సింహాద్రి కానీ, ఇక వరుసన మీరు చూసుకుంటే ఒక్కొక్క సినిమాకి జైలవకుశ 3 వేరియేషన్లు. ఇప్పుడున్న టాలీవుడ్లో ఏ హీరో కూడా చేయట్లేదు, ఆ సాహసం చేయట్లే. That is NTR. NTR చేయగలిగాడు కాబట్టి మనకి బాలీవుడ్లో కూడా మార్కెట్ ఉంది, ఇండియా లెవెల్లో మార్కెట్ ఉంది. మార్కెట్ సంపాదించుకున్న వ్యక్తి that is junior NTR. తన నటనతో, తన భావజాలంతో అందరినీ ఆకట్టుకొని war 2 block buster hit. ఒకప్పుడు మనం హాలీవుడ్ మూవీ వస్తే టైటానిక్ కానీ, వేరే మూవీ ఈవిల్ డెడ్ కానీ, ఏదో కొన్ని నాకు పేర్లు తెలియవు, ఇన్ని మిలియన్లు, ఇన్ని కోట్లు వచ్చింది, అన్ని కోట్లు వచ్చిందని చాలా చెప్పుకునేవాళ్ళు నేను చిన్నపిల్లోడప్పుడు. ఇవాళ దాన్ని షేక్ చేసింది ఒక బాహుబలి. ఆ బాహుబలిని మన ఇండియాకి పరిచయం చేసి ఇండియా నుండి ఇతర కంట్రీలో కూడా తీసుకెళ్ళి మన తెలుగువాడి సత్తా, మన తెలుగువాడి సినిమాని గర్వంగా తీసుకెళ్ళగలిగారు. ఈ రోజున మన సినిమాని, మన ఎన్టీఆర్ సినిమాని ఈ రోజున ఎక్కడికో వెళ్తుంది. బ్లాక్ బస్టర్ కొడుతున్నాం, వరల్డ్ రికార్డు రిపీట్ అయిద్ది. మీరు చూడండి, నా మాటే శాసనం.
మరి ఇప్పుడు వార్ 2లో ఎన్టీఆర్ విలన్గా చేస్తున్నాను, రోల్ చేసే వారికి ఏమని చెప్తారు?
సార్, ఇది ఒక అద్భుతమైన వర్క్ ఇది. ఇది ఫ్యాషన్. ఇది ఒక ఫ్యాషన్లో నీకు ఒక ఫ్యాన్స్కి నేను ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అనుకునే ఒక ఫ్యాన్స్కి ఆ హీరో అనేది నేను విలన్గా చేస్తున్నానా హీరోగా చేస్తున్నానని చూడ్డు. తన ఫ్యాన్స్కి తనకి నన్ను ఎలాగైతే చూస్తారు, ఈ క్యారెక్టర్లు ఎలా చూస్తారు, ఈ క్యారెక్టర్ ఎలా చూస్తారని చేయడమే తప్ప నువ్వేదో అని అనుకో, నువ్వు వేయొచ్చు, 10 మంది 10 రాళ్ళు వేస్తారు, అది కాదు. దానిలో ఉన్న మన టాలెంట్ మన హీరో చేశాడా లేదా చూడండి, అంతే తప్ప ఆయన ట్రోల్ చేసి వీని ట్రోల్ చేసి ఏముండదండి. That is cinema. సినిమాని సినిమాలాగా చూడండి. ఇప్పుడు అంతెందుకండి, కూలీ వస్తుంది. కూలీలు ఎంతమంది చేశారండి? అమీర్ ఖాన్ గారు చేశారు, మళ్ళీ నాగార్జున గారు చేసి, నాగార్జున గారు main role, main విలన్గా చేశారు.
నాగార్జున గారు. mean.
ఆయనకి ఏం అవసరం అండి? నవమన్మధుడు. ఆయన అన్నమయ్య కానీ వేరే కానీ వేరే వేరే సినిమాలు చూస్తూనే ఉన్నాం. జస్ట్ మన ఇది చూసాం, కుబేరా, డిఫరెంట్ క్యారెక్టరు యాక్సెప్ట్ చేశారు కదా. ఇది అంతే, జనాన్ని మనసులు కొల్లగొడతారు. That is junior NTR. నువ్వు సినిమాని సినిమాలా చూడండి, మా అది ఇది చేశాడు ఇది చేశాడని వద్దు. దయచేసి ఆ ట్రోలింగ్ మానుకోండి. సినిమాని సినిమాలా చూడండి. మనం కొడుతున్నాం, మన తెలుగువాడి సత్తా టాలీవుడ్ కాదు బాలీవుడ్లో మనం ఎగరేస్తున్నాం. ఇదంతే జరుగుద్ది. జై హింద్.